ఉపాధి హామీ పథకం ఇది పల్లెటూరు ప్రజలకు నిజంగా ఒక వరం. సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం 100 రోజులతో కల్పించబడుతుంది. ఈ 100 రోజులు ఇంట్లో ఎంతమందికి కార్డ్స్ ఉంటే అంతమందికి ఇక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఒక్కొక్కరికి వారానికి 2000 నుంచి 2500 పడిన ఒక కుటుంబానికి దాదాపు వారానికి 10,000 రూపాయలు సంపాదించుకునే అవకాశం ఈ సెంట్రల్ గవర్నమెంట్ మనకు కల్పిస్తుంది. దీన్ని అందరూ పల్లెటూరు ప్రజలందరూ వినియోగించుకుంటూ ఉంటారు.
ఒకే ఊర్లో 400 మంది గవర్నమెంట్ ఉద్యోగస్తులను కలుస్తున్నాం ఈరోజు. అయితే అందరు బాగున్నారా?
బాగున్నారా?
ఇది ఉపాధి హామీ పథకం. సో దీంట్లో ఏంటంటే కనుక మనకు సమ్మర్లో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేనప్పుడు మనం ఒక పని కల్పించి వీళ్ళకు, సో ఊర్లో ఇది కాలువ అనమాట. ఈ కాలువ అనేది ఇప్పుడు అంతా డస్ట్ ఇదంతా పడిపోయి తర్వాత పారేదానికి దానికి ఇబ్బందిగా చెట్లు అంతా పెరిగి బాగలేదు. సో దానికి కావున సో ఇక్కడ పని కల్పిస్తే కనుక ఇదంతా అంటే నీటి పారుదలకు వాటికి వీటికి అంతా బాగుంటుందని చెప్పి ఇక్కడ ఉపాధి హామీ పనులు స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ చెబుతా, నీకు ఉపాధి హామీ వల్ల నీకేమన్నా ఉపయోగం ఉందా?
<laughs>
ఊగాకు ఏ అటు ఊగుతున్నా, ఏ లోపల వేసి
ఏంది లేదు. మాట్లాడు.
లోపల ఏం వేసి పెట్టేసినావే దాదాపు పడి ఇట్లా కాదు. దీనివల్ల నీకేమన్నా ఉపయోగం ఉందా?
ఏముంది
ఏముంది?
చేస్తే నీకు నీళ్ళు పారుతాయి కదా, నిలబడకుండా పోతాయి.
నీళ్ళు పడతాయి,
నిలవ
నిలబడకుండా పోతాయి, ఊర్లో మంచిగా ఉంటుంది. ఎంత ఇస్తున్నారు డబ్బులు నీకు దీనికి? రోజుకి ఎంత పడుతుంది?
300.
300 పడుతుందా? Okay okay. ఎన్ని రోజులు ఉంటుంది ఇట్లా?
ఎన్ని రోజులు ఉంటుంది? నిన్నాళ్ళు ఉంటుంది అంతే.
అంటే ఈ హాలిడేస్ వానలు వచ్చిన దాకా ఉంటుంది.
వానలు వచ్చానే ఉంటుంది అనుకో.
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు మీ గుంపులో?
గుంపుకు 10 మంది.
గుంపుకు 10 మంది. 15 మంది. ఆ మంచి చదువుకోలేదులే. ఎంతవరకు చదువుకున్నావు నువ్వు?
నేను ఎంతవరకు 10 వరకు చదువుకోనే.
మళ్ళీ మళ్ళా
మళ్ళీ కాలేజీలో ఆడపిల్లలు అంతా ఎంట పడుతుంటే చదివించుకున్నా.
అదే. సో ఇక్కడ ఇదంతా మనకు ఇది మనకు దాదాపు మండలంలోనే, వీరపునాయునిపల్లి మండలంలోనే మన ఫీల్డ్ అసిస్టెంట్ అంజీ వచ్చేసి టాప్న ఇక్కడ వర్క్ చేయడం కానీ ఇదిగా కానీ, సో ఇదంతా మనకు చూపించిన తర్వాత వాళ్ళకు కల్పించడం కానీ, తర్వాత వాళ్ళకి వీక్లీ అమౌంట్ పడడం విషయంలో కానీ చాలా జాగ్రత్త వహిస్తూ ఉంటాడు అనమాట. వాళ్ళ దగ్గర నుంచి బాగా వర్క్ చేయించి చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ. సో ఇదంతా అంటే ఊరు డెవలప్మెంట్ కోసమే ఇదంతా. సో ఉపాధి మామూలుగా అయితే కనుక ఇదంతా చేయాలంటే కనుక మనం ఫండ్ అంతా పెట్టుకోవాలా, లేకపోతే సపరేట్ ఫండ్ క్రియేట్ చేసుకోవాల్సి వస్తుంది. దీంట్లో అయితే కనుక మనకు ఉపాధి హామీ పథకంలో అయితే ఇట్లా మన ఊరిని డెవలప్ చేసుకోవచ్చు ఏ విధంగా అయినా సరే.
ఈ ఉపాధి హామీ పనుల వల్ల అంటే ప్రజలకి ఎంతవరకు ఉపయోగం ఉందని చెప్పి వాళ్ళ మాటలను తెలుసుకుందాం.
మాకు ఉపాధి ఎండలకాలం ఏం పనులు ఉండవు ఈ ఊర్లో. మాలో పనులు లేవు కాబట్టి ఉపాధి వల్ల అందరూ బాగా నెల రోజుకు 300 పడుతుంది. పీర్లేసుకుంటే ఇప్పుడు 6 వారాలు పూర్తి, 6వ వారం జరుగుతుంది పని.
ఆరో వారం.
పని పెట్టడం వల్ల మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇళ్ళ కాడ వండుకోకుండా రోజుకు ఇంట్లో ఇద్దరు కానీ ముగ్గురు కానీ పేర్లు ఉన్న వాళ్ళు వస్తున్నారు జాబ్ కార్డు మీద.
చాలా మంచిదేలే. ఇప్పుడు అంటే సమ్మర్లో ఇప్పుడు రైతుల దగ్గర కూడా ఏం పనులు ఉండవు. అలాంటి పనులు లేనప్పుడు ఇలాంటి ఉపాధి హామీ అనేది మంచిదే. సంతోషం. ఇది ఎంత కాదు,
నేను మాట్లాడలేను, నేను మాట్లాడలేను.
అత్త మాట్లాడతలే.
గొంతు రాలే నాకు.
కాదు, చెప్పినట్టు అంత పౌరణ కొట్టుకొచ్చిందిరా.
ఎవరో మాట్లాడతలే, ఈడ పెట్టు మాట్లాడతలే.
సరే ఉందిలే శివమ్మ, ఉందిలే శివమ్మ.
ఏనైనా మాకు ఈ పాశంపల్లె పొలానికి బాగా కొండకు మార్చి నుంచి ఏప్రిల్ నుంచి బాగా కూలీలు లక్షణంగా పడుతున్నాయి.
ఓకే.
మాకు పిల్లన్స్ మంచోడు.
ఓకే.
మాకు ఈ సంవత్సరానికి మంచి బాగా పని బాగా చూపించినాడు.
ఈ సంవత్సరం
మాకు సంతోషము. మాకు ఈ పని నంగా 2 నెలలు ఉండాలనుకుంటున్నాం.
ఇంకా 2 నెలలు, 100 రోజులు, 100 అదిలేండి.
ఇంకా 2 నెలలు.
అది మనకు ఈ హామీనే 100 రోజులు అనేది మనకు ఉపాధి హామీ అనే పథకం అనేది 100 రోజుల వరకు.
100 రోజులు పూర్తి చేయించే మంచిది.
ఇప్పటికి ఎన్ని రోజులు పూర్తయింది?
ఎన్ని రోజులు పూర్తి
6 వారాలు, 5 వారాలు పూర్తయింది.
దాంట్లోంచి డిసేది ఏప్రిల్ నుంచి 4వ తేదీ నుంచి ఇప్పుడు పని చేస్తున్నాం లక్షణంగా.
ఓకే ఓకే. ఆరో వారం.
ఆరో వారం
ఇది ఆరో వారం.
Okay okay okay.
రోజుకొచ్చేసి 300 పడుతుంది.
300 పడుతుంది.
రోజు 300 పడుతుందా?
మా ఇంట్లో ఇద్దరం వస్తున్నాం.
మంచిదేలేండి. అంటే ఈ సమ్మర్లో మీకు ఇట్లా పెట్టడం కూడా 15 మంచిదేలే. ఏక ఏ సిగ్గుపడుతుంది.
ఎండలకాలం మంచిది.
వాణి మాట్లాడుతుంది
అంతే కదా, అంతేలే.
ఇప్పుడు వాలంటీర్ తిరుగుమా వాలంటీర్ అయినా సరే. సో ఇప్పుడు రిజైన్ చేసినారా?
చేసినాము.
రిజైన్ చేసినారు. Okay okay. ఇప్పుడు ఎట్లుందమ్మా ఇది ఉపాధి హామీ
బాగుంది, పని బాగుంది, బాగా జరుగుతుంది, అందరు బాగా వచ్చున్నారు, చేస్తున్నారు.
చేస్తున్నారు?
బాగుంది.
దీనివల్ల కుటుంబం వరకు అయితే కనుక ఇబ్బంది ఏమి ఉండదు, చేసుకొని పోవడము, కూలి రావడము కానీ.
బాగుంది.
సో 100 రోజులు కావాలా ఖచ్చితంగా
100 రోజులు కావాలా, రోజుకు 300 వస్తుంది. బాగా సంతోషంగా లెక్క తీసుకుంటున్నా అకౌంట్లలో.
చేస్తున్నారు. అట్ the same time అంటే ఊరికి కూడా ఉపయోగపడుతుందిలేండి. ఇప్పుడు చూడు ఇదంతా ఇప్పుడు ఎవరు చేయాలా?
హాస్పిటల్
హాస్పిటల్లో బాగా నీట్గా చేసినారు.
సరేమ్మా, హాస్పిటల్లో క్లీన్ సార్ ఒకసారి చూద్దాం, హాస్పిటల్ కూడా చూద్దామా.
హాస్పిటల్ క్లీన్ చేసినాం, బాగా చెట్లు అన్నీ బాగా కొట్టించినాం 10 ఎకరా. సరే.
ఇది మన పాయసంపల్లి హాస్పిటల్. సో ఇది 10 ఎకరాల విస్తీర్ణంలో ఒకరే దాత కందుల సాయమ్మ గారు నిర్మించింది. ఇంతకుముందు ఇక్కడంతా హాస్పిటల్ ఉండేది, పాత హాస్పిటల్. సో ఇదంతా అంటే డెవలప్మెంట్ మీద అదంతా పడేసి కొట్టేసిన తర్వాత కొత్త హాస్పిటల్ కట్టారనమాట. చూడండి ఎంత బాగుందో హాస్పిటల్. నిజంగా మా ఊరికి ఇంత హాస్పిటల్ ఉండడం మాకు నిజంగా గర్వకారణం. సో మాకు ఈ హాస్పిటల్ అనేది 10 ఎకరాల విస్తీర్ణంలో ఒకే దాత ఇచ్చడంలో అది అక్కడ ఉంది చూసినారు కదా, ఆ ఇల్లులాగా ఉంది కదా, ఆ ఇల్లులాగా అనేది అదే కందుల సాయమ్మ ఎవరైతే దాత ఈ హాస్పిటల్ కట్టించిన దాత ఆమె, ఇంతకు ముందున్న హాస్పిటల్. సో ఇప్పుడు ఇది కొత్తగా కట్టించి నిర్మించింది. సో ఇప్పుడు ఈ ఉపాధి హామీ పథకం వల్ల చూడండి మొత్తం ఎక్కడే కానీ ఒక చెట్టు లేకుండా మొత్తం అంతా చాలా నీట్గా చేసినారు.
సో ఈ ఉపాధి హామీ వల్ల పథకం వల్లనే ఇదంతా. సో ఇట్లా ఉపాధి హామీ పథకం వల్ల ఊర్లో డెవలప్మెంట్ అనేది బాగా అంటే మన ఊరిని మనమే డెవలప్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా ఉంది ఇక్కడ. సో వీళ్ళంతా చూడండి, ఊరు ఏదైనా సరే మనం ప్రతిదీ ఎవరి మీద ఆధారపడకుండా ఇలాంటి ఉపాధి హామీ పథకంతో మన ఊరిని మనం డెవలప్ చేసుకునే అవకాశం ఈ సమ్మర్లో, ఈ ఎండల కాలంలో. ఇది ఇప్పుడు చూస్తున్నారు కదా, తర్వాత మీకు అంతా వీడియో చూపిస్తాను, ఫస్ట్ ఎలా ఉంది, తర్వాత తీసిన తర్వాత ఎలా ఉంది అనేది. మొత్తం ఊర్లో నుంచి మొత్తం వాటర్ వచ్చేది ఈ రూట్లో నుంచి మనకు చెరువులోకి వెళ్ళిపోవాలన్నమాట. అందుకని ఇక్కడ క్లీనింగ్ పెట్టడం జరిగింది ఇక్కడ ఉపాధి హామీలో. ఏం ప్రతాప్? సో ఇది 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 చూస్తున్నారు కదా, ఇదంతా అదే. ఇదంతా. సో ఇక్కడ ఇదంతా ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే కనుక లాస్ట్ వరకు మా ఊరు నుంచి, అంటే ఇది మనకు వాస్తుకు లేదన్నమాట. మా ఊరు అంటే తూర్పు నుంచి పడమరకు ఎక్కడైనా నీళ్ళు వెళ్తాయి, కానీ ఇక్కడ మా ఊర్లో ఏంటంటే పడమట నుంచి ఇట్లా తూర్పుకి వెళ్తాయి వాటర్. సో ఇది అంతా చెరువు వెళ్ళే దారి. సో అక్కడ ఇంకొకటి స్టాకేజ్ ఉందన్నమాట చెరువు దగ్గర, మరవ అంటారు. సో ఆ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు
మరొకడు ఉన్నారు, ఆడ తీసుకుందాం ఒకటి.
ఈ ఉపాధి హామీ పథకం వల్ల దాదాపు 300 నుంచి 400 మంది ఉపాధి కూలీలు ఇక్కడ లబ్ధి పొందుతున్నారు.